మైక్ ఉందా? కొన్ని మైక్ ఉందా అంటే రా.
నా పేరు డి సోమన్న. నేను DSP Kurnool, ACB DSP Kurnool. ఇప్పుడు ప్రస్తుతం అనంతపురం ఇన్ఛార్జిగా ఉన్నాను. నిన్నటి దినము ఫిర్యాదుదారుడు వచ్చి బి శ్రీనివాసులు, బుల్లే శ్రీనివాసులు, అతను అనంతపురం పట్టణవాసి. అతను పింఛన్ ప్రాసెస్ చేయడానికి కోసము ఇక్కడ ఆడిట్ ఆఫీసులో అప్లై చేసుకున్నాడు. అతను పింఛన్ ప్రాసెస్ చేయమని చెప్పి ఆయన ముద్దాయి, ఇప్పుడు మా ముద్దాయి లక్ష్మీనారాయణని వచ్చి అడిగితే అతను 10,000 రూపాయలు లంచం డిమాండ్ చేసినాడు. నేను అంత ఇచ్చుకోలేనంటే ఒక 2,000 తగ్గించి 8,000 ఒప్పందం చూసుకున్నాడు. దాన్ని అతనికి ఫిర్యాదుదారునికి లంచం ఇవ్వడం ఇష్టం లేనందున నిన్నటి దినం వచ్చి మాకు ఫిర్యాదు చేసినాడు. అతని ఫిర్యాదు మీద మేము కేసు నమోదు చేసుకొని ఈరోజు అతను అడిగిన, డిమాండ్ చేసిన 8,000 డబ్బులను ఇచ్చి పంపించినాము. ఇచ్చి పంపిస్తే అతను తీసుకున్న వెంటనే మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. తర్వాత మన లక్ష్మీనారాయణ ఇన్స్ట్రక్షన్స్ మేరకు అతని అసిస్టెంట్ వచ్చి ఈయన నూరు అహ్మద్ తీసుకున్నాడు అమ్మ డబ్బులు. తర్వాత ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. డిమాండ్ చేసిన వ్యక్తిని, అతనికి సహాయం చేసిన నూరు మహమ్మద్ని ఇద్దరిని అరెస్ట్ చేసి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాం.